దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం నందు అమ్మవారి ఉత్సవ నూతన విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు పాల్గొని ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అర్చకులు మృత్యుంజయ ప్రసాద్ బృందం వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి వైభవంగా ప్రతిష్ఠ మహోత్సవం జరిపారు. తొలుత జగదీష్, దీపికా, కృష్ణప్రసాద్, శైలజ దంపతులు హోమంలో పాల్గొనగా శాంతి హోమం జరిపి పూర్ణాహుతితో ముగించారు. ఈ సందర్భంగా వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు అమ్మవారి 13వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. 27న పసుపు కుంకుమలతో శ్రీసూక్త మహాభిషేకం, సాయంత్రం దీపాలంకరణ, 28న అమ్మవారి జాతర పొంగళ్లు, కొలుపులు, మొక్కుబడులు, సంగీత వాయిద్యాల నడుమ హంసవాహనంపై అమ్మవారి ఉత్సవం ఊరేగింపు, చివరి రోజు 29వ తేదీన 101 చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించి తదుపరి అన్నప్రసాద వితరణ జరపనున్నారు. దీని కొరకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రంగిశెట్టి రమేష్ బాబు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో ఈరోజు ఉదయం 10 గంటల 59 నిమిషాలకు గంగానమ్మ తల్లి ఉత్సవ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, దీక్షలు, అఖండ దీప స్థాపన, కంకణ ధారణ, వేదికార్చన అలా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అమ్మవారికి పంచామృతములతో అభిషేకం చేశాము. భక్తులందరూ కూడా జలాధివాసం, క్షీరాధివాసంలో పాల్గొని అత్యంత మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా గ్రామ ప్రజలు ఆ తల్లికి అభిషేకం చేసుకున్నారు స్వయంగా. తదనంతరం హోమ కార్యక్రమం అయింది. ఈ తర్వాత 10 గంటల 59 నిమిషాలకు అమ్మవారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శిలామయమైనటువంటి దేవాలయంలో చక్కగా అమ్మవారు వేంచేపు చేశారు. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఈ పాతదైనటువంటి దేవాలయాన్ని తీసేసి కొత్తగా మరి దారు అంటే దారు కాకుండా ఇదివరకు దారుతో ఉండేది, ఇప్పుడు శిలా నిర్మాణంతో అమ్మవారికి గంగానమ్మ తల్లికి కూడా చక్కగా స్తంభములతో ఏర్పాటు చేశారు. ఆ జగదీష్ గారు దంపతులు, రమేష్ గారు మరి అందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఇది చాలా విశేషం. ఎందువల్లంటే ఒక మరి గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లికి ఇంత వైభవంగా శిలలతోటి దేవాలయ నిర్మాణం, అలాగే ఉపాలయ నిర్మాణం చేయడం అనేది ఈ గుంటూరు జిల్లాలోనే కాదు, ఎక్కడా కూడా ఇలాంటి నిర్మాణం మేము చూసి ఉండలేదు. మన గ్రామం యొక్క, మన ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం అవుతుంది. పూర్ణాహుతి తోటి ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ,
andhrapradesh Guntur జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గంగమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా చక్కటి ఒక సుమారుగా కొన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా ఉండే విధంగా అమ్మవారికి విజయ మండపాన్ని చక్కగా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి శిల్పశైలి ఇది మెడ్రాస్ నుంచి, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాస్తు శిల్పులు అహర్నిశలు కష్టపడి పనిచేసి ఈరోజు మాకు అందించారు. ఈ అమ్మవారు ఒకప్పుడు సుమారుగా మన శివాలయం చరిత్ర ప్రకారం తీసుకుంటే 1500 సంవత్సరాల పూర్వం నాటిది అని చెప్పి చెబుతున్నారు. అప్పుడే గంగానమ్మను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గంగానమ్మ, పోతురాజు మరియు అమ్మవారి చెలికత్తెలు ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితం చక్కగా శిలామండపంతో నిర్మించడం జరిగింది. ఈ ఊరంతా కూడా గంగానమ్మ విగ్రహాలు చాలా చోట్ల ఉండేవి ఒకప్పుడు. వాటిని మ్యూజియంకి తరలించడం జరిగింది. ఈ దేవస్థానం, ఈ దేవాలయం ఈ చిలువూరుకు ఉండే అమ్మవారి గ్రామదేవత దేవాలయంగా మరి 12 సంవత్సరాలుగా ఎంతో విశేషమైన పూజలు ఉంచుకొని భక్తులకి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేసింది. ఇది 13వ వార్షికోత్సవం. రేపు 27వ తారీఖు, 28, 29 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజా పురస్కారాలు, కైంకర్యాలు జరుగుతాయి. 27వ తారీఖు అమ్మవారికి అభిషేకాలు ఉంటాయి. 28వ తారీఖు అమ్మవారు చక్కగా ఏనుగు మీద ఊరేగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏనుగు అంబారీ మీద అమ్మవారు ఊరేగింపడం అనేది లక్ష్మీ యోగం. అది ఈ గుడికి వచ్చిన వారికి, భక్తులకి అందరికీ కూడా లక్ష్మీ యోగమే. నమస్తే శాంభవి గంగా భవాని, సకల కల్మషనాశిని, సకల శోకనాశిని, అష్టైశ్వర్య భోగభాగ్య ప్రదాయని, పాహిమాం గంగామాత, పాహిమాం గంగామాత.
గంగానమ్మ తల్లికి సహిరణ్య సత్రకపాలి గంగానమ్మ మాతాకి.
గంగానమ్మ మాతాకి మాతాకి గంగానమ్మ మాతాకి స్వామికి. బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా. సంయత్పురసంభృతం వదనాశ్రభాయ ఋషిసామక్షత్రభృతవర్ధవృష్ణియం త్రిష్టుభౌజశుభిమహోర్తో అస్తు. ఓం మహాదేవ్యై చ విద్మహే ఓం మహాదేవ్యై చ విద్మహే ఖడ్గ గంగానమ్మాః ప్రచోదయాత్ ధీమహి తన్నో గంగానమ్మాః ప్రచోదయాత్. సర్పయో నీరాప్రణస్వ ఘృతే ఏషమానోపతిష్టత ఆజ్యేన జుహోతి చ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో గంగానమ్మాః ప్రచోదయాత్ స్వాహా. ఓం మహాదేవ గంగానమ్మాః ప్రచోదయాత్ స్వాహా. ఓం మహాదేవ్యై చ విద్మహే సృష్టి స్థితి సంభో.
చింతపాళ్ళ గోత్రోద్భవస్య కృష్ణ ప్రసాద్ నామధేయస్య తస్య ధర్మప.